ఫ్రెండ్స్, ఈరోజు మనం సైకాలజీలోని వన్ ఆఫ్ the topic మానసిక వైకల్యం గురించి నేర్చుకుందాం. డిఎస్సిలో అయినా టెట్లో అయినా బిఎడ్ ఆర్ డిఎడ్ ఎవరికైనా ఈ టాపిక్ ఉంటుంది. పేపర్ 1 అయినా పేపర్ 2 అయినా మానసిక వైకల్యం నుండి ఖచ్చితంగా ఒక బిట్ వస్తుంది. Microcephaly, macrocephaly, Down syndrome, phenylketonuria, cretinism, వీటిపైన ఒక బిట్ ఖచ్చితంగా ఉంటుంది. అందుకే జాగ్రత్తగా వినండి, స్కిప్ చేయకుండా. 2016 PWD అంటే ఇది కూడా important. Last year online exam అప్పుడు ఇచ్చిర్రు. పర్సన్ విత్ డిజబిలిటీ చట్టం ప్రకారం మానసిక వైకల్యం రెండు రకాలు. ఒకటి మైక్రోసెఫాలీ, రెండు మ్యాక్రోసెఫాలీ. తల పరిమాణం చిన్నగా ఉండడం వల్ల సంబంధించిన వ్యాధి మైక్రోసెఫాలీ. అంటే తల పరిమాణం చిన్నగా ఉంటే మైక్రోసెఫాలీ, తల పరిమాణం పెద్దగా ఉండడం వల్ల సంబంధించే మానసిక వైకల్యం మ్యాక్రోసెఫాలీ. ఇలా గుర్తు, చిన్నగా ఉంటే మైక్రో, పెద్దగా ఉంటే మ్యాక్రో. మీరు చూసే ఉంటారు, ఒక్కొక్కరి తల పరిమాణం చాలా పెద్దగా ఉంటుంది, వాటికి మ్యాక్రోసెఫాలీ ఉన్నది, మానసిక వైకల్యం సోకిందని అనుకోవచ్చు. మానసిక వైకల్యం ఏర్పడడానికి మూడు కారణాలు ఉంటాయి. ఒకటి Down syndrome, phenylketonuria, third cretinism. వ్యక్తిలో ఉండే 23 జతల క్రోమోజోమ్లలో 21 జత ఒక క్రోమోజోమ్ అధికంగా ఉండడం వల్ల డౌన్ సిండ్రోమ్ అనే మానసిక వైకల్యం కలుగుతుంది. క్రోమోజోమ్ల లోపం వల్ల డౌన్ సిండ్రోమ్ వ్యాధి ఏర్పడుతుంది. మళ్ళీ ఇది లేట్ వయసులో గర్భం దాల్చే మహిళలో జన్మించే శిశువు. ప్రతి 10,000 మందిలో ముగ్గురికి డౌన్ సిండ్రోమ్ వ్యాధి వస్తుంది. లేటుగా పెళ్లి చేసుకోవడం, లేటుగా గర్భం దాల్చిన వాళ్ళలో ఎక్కువ డౌన్ సిండ్రోమ్కి గురయ్యే అవకాశం ఉంది. Next phenylketonuria, amino acids phenylalanine లోపం వల్ల, అంటే ఎంజైమ్ లోపం వల్ల కలిగే వ్యాధి ఫినైల్ క్విటోనూరియా. థర్డ్ క్రిటినిజం, ఇది చాలా ఇంపార్టెంట్. థైరాక్సిన్ అనే హార్మోన్ లోపం వల్ల యవ్వన దశలో క్రిటినిజం అనే మానసిక వైకల్యం కలుగుతుంది. థైరాక్సిన్ లోపం వల్ల, థైరాక్సిన్ అనే హార్మోన్ లోపం వల్ల యవ్వన దశలోనే క్రిటినిజం అనే మానసిక వైకల్యం కలుగుతుంది. జాతీయ మానసిక దివ్యాంగ సంస్థ NIMH సికింద్రాబాద్లో కలదు. మానసిక దివ్యాంగ వ్యవస్థ ఎక్కడ కలదు అంటే సికింద్రాబాద్లో కలదు. జాతీయ National Institute of Mentally Handicapped అంటారు. NIMH అంటే National Institute of Mentally Handicapped. Autism, ఇది ఇంకా చాలా ఇంపార్టెంట్. ఆటిజం అంటే ఇది ఒక రకమైన మానసిక వైకల్యం. ఆటిజం అనే ఆంగ్ల పదం ఆటోస్ అనే గ్రీక్ పదం నుండి వచ్చింది. ఆటోస్ అంటే తాను అని అర్థం. ఆటోస్ అనే పదము ఏ భాష పదం? గ్రీకు పదం. ఆటిజం ఆంగ్ల భాష పదం, ఆటోస్ అనేది గ్రీక్ భాష పదం, దానికి అర్థం తాను. వ్యక్తి తన చుట్టూ ఉన్న వారిని గుర్తించలేని స్థితిని, తన లోకంలో తాను జీవించే స్థితిని ఆటిజం అంటారు. వ్యక్తి సెల్ఫ్, తను తనే జీవించి ఉండడం, ఇతరులతో మాట్లాడకపోవడం, వ్యక్తి తన చుట్టూ ఉన్న వారిని గుర్తించలేని స్థితిని ఆటిజం అంటారు.
బుద్ధిమాంద్యులు. 2016 PWD అంటే పర్సన్ విత్ డిజబిలిటీ చట్టం ప్రకారం రెండు రకాలు బుద్ధిమాంద్యులు. ఒకటి బోధించగల బుద్ధిమాంద్యులు, రెండోది శిక్షణ ఇవ్వగల బుద్ధిమాంద్యులు. అంటే బోధించడానికి వీలున్న బుద్ధిమాంద్యులు, శిక్షణ ఇస్తే నేర్చుకునే బుద్ధిమాంద్యులు అన్నట్టు. EMR ఎడ్యుకేబుల్ మెంటల్లీ రిటార్డెడ్ అంటారు వీటిని. వెక్స్లర్ ప్రకారం ఐక్యూ వీళ్ళకి 35 నుండి 50 ఉంటుంది బుద్ధిమాంద్యులది, బోధించగల బుద్ధిమాంద్యులది. వీరిని సాధారణ పిల్లలతో కలిపి సమ్మిళిత విద్యలో భాగంగా వీరిని బోధించవచ్చు. బోధించగల బుద్ధిమాంద్యుల్ని సమ్మిళిత విద్యలో భాగంగా వీరిని బోధించవచ్చు అట. అంటే సమ్మిళిత విద్య అంటే అందరినీ కలిపి బోధించవచ్చు. శిక్షణ ఇవ్వగల బుద్ధిమాంద్యులు TMR trainable mentally retarded అంటారు వీటిని. బీనే ప్రకారం వీరి IQ 36 to 51 ఉంటుంది. వీరికి ప్రత్యేక విద్య ద్వారా ప్రత్యేక పాఠశాలలో శిక్షణ ఇవ్వాలి. బోధించగల బుద్ధిమాంద్యులకి సమ్మిళిత విద్యలో అంటే అందరినీ కలిపి బోధించవచ్చు. ఎవరి ప్రకారం? వెక్స్లర్ ప్రకారం. శిక్షణ ఇవ్వ బుద్ధిమాంద్యులకి బీనే ప్రకారం వీరికి 36 to 51 ఉంటుంది. ప్రత్యేక పాఠశాలలో శిక్షణ ఇవ్వాలి ఓన్లీ వీళ్ళకి, సమ్మిళిత విద్యలో కాదు, ప్రత్యేక పాఠశాలలో. వీటికి సంబంధించి క్వశ్చన్స్ ఉన్నాయి, చూద్దాం, నెక్స్ట్ వీడియోలో చూద్దాం.